జై గురుదత్త. నేను ప్రతి శనివారం చేసుకునే వెంకటేశ్వర స్వామి పూజ గురించి చెప్తామని. ఇది నాకు మా మేనత్త చెప్పారు. నాకు ముగ్గురు మేనత్తలు. మా మూడో మేనత్త సూరత్ అంటాను నేను. ఆవిడ హైదరాబాద్లో ఉంటారు, మా బావ వాళ్ళ దగ్గర. ఆవిడ చెప్పారు ఆ విధానం ఆవిడ మాటల్లో.
అదే మరి అది ఏం చేస్తానంటే ఇప్పుడు ఎలా నీకు వీలుంటే అసలు బియ్యం నానబెట్టుకో పొద్దున్నేను, ముహూర్తాలు అయిపోయాక అదేమిటంటే చలివిడి చెయ్యి. అది చలివిడి చేసి ఓ 7 ప్రమిదల్లా చెయ్యి. 7 ప్రమిదలు చిన్న చిన్నవి ప్రమిదల్లా చేసి 7 ఒత్తులు వెయ్యి. 7 ఒత్తులు వేసి అదేంటి ఆ గోడకి పసుపు రాసి వెంకటేశ్వర స్వామి నామం పెట్టు. పీట మీద ఏమో కాస్త పద్మం పీట తుంచేస్తావు కదా, నీడ పెట్టి తుంచేస్తావు కదా, పద్మం పెట్టి దాని మీద ఏమో కాస్త బియ్యం వేసి అక్కడ వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకో. తులసిమాల వెయ్యి కాస్త తెచ్చి, ఆ తులసి దళాలు తెచ్చుకో. తులసి దళాలు అదేమిటది పిండి దీపాలు ప్రమిదలు చేస్తావు కదా, వాటిలో ఆవు నెయ్యి ఒత్తులు 7 వేసుకో. 7 వేసుకుని చలివిడి, ఆ పచ్చి చలివిడి, వడపప్పు, పానకం, ఒక కొబ్బరికాయ, అరటి పళ్ళు ఉంటే తెచ్చుకో, లేకపోతే లేదు. అదే మనం వీలు బట్టి ఆ 7 దీపాలు వెలిగించుకో. వెలిగించుకునేప్పుడు వెంకటేశ్వర అష్టోత్తరం ఉంటుంది కదా, ఆ వెంకటేశ్వర అష్టోత్తరం చదువుకో. ఏ తర్వాత వెంకటేశ్వర స్వామి ఏమిటి చతుర్వింశతి 24 నామాలు ఉన్నాయి లక్ష్మీదేవికి సంబంధించినవి. యోగ లక్ష్మీ ఆయన వృక్షస్థానంలోనే ఉంటుంది కదా
ఉంటుంది ఆవిడ.
అదే ఓం శ్రీయాన లోకమాత్ర 24 శ్లోకాలు చదువుకో. చదువుకొని గోవిందనామాలు చదువుకో. ఆ తర్వాత శరణాగతి ప్రపత్తి చదువుకో. ఈశానాంజలి
విష్ణు పరాం ప్రేయసి.
అది చదువుకో. తద్దక్షతలు నిత్యవా తులసికాం అది చదువుకో. అది చదువుకుని గోవిందనామాలు చదువుకో. చదివిడి పానకం, వడపప్పు, కొబ్బరికాయ అవి నైవేద్యం పెట్టు. నైవేద్యం పెట్టినప్పుడు పత్రహారతి కర్పూరం హారతి ఇయ్యి. అది
మరి ఈ ప్రమిదలు?
హారతి మీరే తినాలి, నువ్వు అతను తినాలి, పిల్లలు ఉంటే పిల్లలకి పెట్టు.
ఓహ్!
అదే సంగతి.
సరే.
ఈ పూజ నేను మొట్టమొదటి మా అత్త చేసుకున్నప్పుడే చూశాను. ఓ 10-12 ఏళ్ళు ఉంటాయేమో నాకు. వంటింటి గోడ కానుకుని గోడలోనే ఓ చిన్న గూట్లో ఇత్తడి సింహాసనంలో చిన్న చిన్న విగ్రహాలు ఉండి తెల్లారగట్ల లేచి చేసుకునేది. ఇప్పుడు మా అత్త మునిమనవరాలను కూడా ఎత్తేసుకుంది. మాటల సందర్భంలో ఇలా చేసుకోవే నీకు బాగుంటుందని చాలా కాలం అయింది నాకు చెప్పి. ఇది చాలా ధీమాగా అనిపిస్తుంది నాకు ఈ పూజ చేసుకుంటే, ప్రశాంతంగా ఉంటుంది. ఇది నేను శనివారం చేసుకునే పూజా విధానం.